దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశం ఏమైపోతుందంటే నీ ద్వారా, నీ ద్వారా, నీ ద్వారా. ఎవరైతే ఆయన ఉద్దేశానికి వేరైపోతున్నారో వారి ద్వారా ఆ ఉద్దేశాలు నెరవేర్చబడలేవు, ఫెయిల్ అయిపోతాయి. నా ప్రియ సంగమా, ఈ విధంగా నీ ద్వారా దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చనీయకుండా ఏ శక్తి అయితే, ఏ తంత్రమైతే, ఏ విరోధి అయితే మనకు అడ్డుగా ఉన్నాడో ఆ వ్యక్తిని ఏం చేయాలంటే ఇప్పుడు ఏం చేయాలండి? ఏది నిన్ను ఆత్మీయంగా ఎదగనీయకుండా చేస్తుంది? ఏ విషయం నిన్ను ఆత్మీయంగా ఎదగనీయకుండా చేస్తుంది? ఒకప్పుడు బాప్తిసం పొందినప్పుడు నువ్వు చాలా ఉజ్జీవంగా ఉన్నావే, చాలా ఉత్సాహంగా దేవుని సన్నిధిలో పాల్పొందులు పొందావే, దేవుని కార్యక్రమాలు చాలా ఇష్టపూర్వకంగా చేసావే, ఉపవాసాలు ఉన్నావు, జాగరణలు చేసావు, దేవుణ్ణి ఎంతో ఇష్టముగా మనసారా ఆరాధన చేసావు. కానీ ఈరోజు అనేక మంది ఎందుకు చేయలేకపోతున్నారు అని అంటే